ఆ రోజు ఇజ్రాయేలీల గుడారాలన్నింటిలో ఏదో తెలియని భయం, ఆందోళన. ఆ ప్రాంతమంతా నిశ్శబ్దం కమ్ముకుంది. కారణం, ఆ ముందు రోజు జరిగిన భయంకరమైన ఆ సంఘటన ప్రజల హృదయాలను కదిలించింది, భయభ్రాంతులకు గురిచేసింది. అప్పటి వరకు ఎన్నో విజయాలను చూసిన ఇజ్రాయేలీలు, ఎన్నో గొప్ప కార్యాలు ప్రభువు చేస్తుండగా వారి కళ్ళతో చూస్తూ అనుభవించిన ఇజ్రాయేలీలు మాకు తిరుగులేదు అనుకున్న సమయం అది. అప్పుడే హాయి అనే ఒక చిన్న గ్రామం వారికి ఎదురయ్యింది. ఇజ్రాయేలీలలోని యుద్ధవీరులు వారి నాయకునితో, మనమందరం ఆ గ్రామానికి యుద్ధం చేయటానికి వెళ్లాల్సిన అవసరం లేదు, అది చాలా చిన్న గ్రామం, మనలో ఒక 2000 లేదా 3000 మంది యుద్ధవీరులు వెళ్తే చాలు, ఆ ప్రాంతాన్ని సులువుగా సునాయాసంగా పట్టుకోవచ్చు అని అన్నారు. ఆ నాయకుడు అంగీకరించడంతో ప్రజలు యుద్ధానికి వెళ్ళారు. కానీ యుద్ధానికి వెళ్ళిన యుద్ధవీరులు ఎంతసేపు అయినా తిరిగి ఇజ్రాయేలీల నివాస స్థలానికి రాలేదు. ఏం జరిగిందా అని ఆరా తీస్తే ఇజ్రాయేలీల యుద్ధవీరులు అందరూ హాయి వారి చేతిలో చనిపోయారు అని తెలిసింది. ఆ వార్త విన్న ఇజ్రాయేలీల నాయకుడైన యెహోషువ అలానే ఇజ్రాయేలీల ప్రజల యొక్క గుండెలు కరిగిపోయాయి, భయానికి గురయ్యాయి. వెంటనే యెహోషువ దేవుని ఎదుటకు వెళ్ళి, మా తప్పు ఏంటి ప్రభువా, ఇజ్రాయేలులో ఎంత ఘోర పరాజయం ఎందుకు సంభవించింది అని ప్రార్థించాడు. అందుకు దేవుడు, యెహోషువ, ఇజ్రాయేలుల ప్రజలలో ద్రోహం జరిగింది. ప్రజలలో ఒకరు నేను వద్దు అన్న పనిని చేశారు. దాని కారణం చేత ఇజ్రాయేలీలలో ఈ ఘోర ప్రాణ నష్టం జరిగింది అని తండ్రి అయిన దేవుడు యెహోషువతో మాట్లాడాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఆజ్ఞ అతిక్రమమే పాపం, ఆ పాపం వలన వచ్చే జీతం మరణం అని. ఈ మాట విన్న యెహోషువ తప్పు చేసింది ఎవరు అనే తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఆకాను ఆ తప్పు చేశాడన్న సంగతి బయటపడింది. దేవుడు శాపితమైన వాటిని మీరు ముట్టకండి అని చెప్పినా ఆకాను వస్త్రము, వెండి, బంగారానికి ఆశపడి వాటిని తీసి తన గుడారంలో దాచాడు. ఈ ఒక్క చిన్న తప్పు వల్ల ఇజ్రాయేలీలలో 3000 మంది చనిపోవలసి వచ్చింది. ఈ ఆకానును వారి కుటుంబాన్ని బయటకు తీసుకువచ్చి రాళ్లతో కొట్టి చంపిన తరువాతే ఇజ్రాయేలీలకు విజయం దొరికింది. నువ్వు ఎంత జ్ఞానివైనా, ఎంత వీరుడివైనా, ఎంత ధనవంతుడివైనా, ఎంత బలవంతుడివైనా దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఆ ఆజ్ఞకు లోబడు. అనవసరంగా కోరి కష్టాలు నీ ఇంటి మీదకి తెచ్చిపెట్టకు. నువ్వు ఎంత ప్రార్థనాపరుడివైనా దేవుని మాటకు విధేయత చూపించినప్పుడే విజయాలను అనుభవిస్తావు. నీ ఇంటి వారికి సంతోషాన్ని మిగిలిస్తావు.